చికెన్ గోంగూర చూసుంటారు, మటన్ గోంగూర చూసుంటారు, రొయ్యలతో కూడా చూసుంటారు, చికెన్తో కూడా గోంగూర చూసుంటారు. కానీ నేను ఈరోజు చేసేది దమ్ గోంగూర అనమాట. దమ్ బిర్యానీ గోంగూరతో చేసాం. చాలా అంటే చాలా చాలా బాగుంది. దీనిలో ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా చికెన్లో, మటన్లో మామూలు గోంగూర పచ్చడి తినని వాళ్ళు ఉంటూ ఉండరు. ఒకసారి గోంగూరతో ఇలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా.
తప్పకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇప్పుడైతే గోంగూర ఊరు నుంచి వచ్చిన గోంగూర ఇది అదే ఎండబెట్టి పంపించారనమాట. దాన్ని కొంచెం వాటర్, కొంచెం నూనె వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని బటర్ వేసుకున్న. బటర్ కొంచెం నూనె వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. మన దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే బిర్యానీ అవన్నీ వేసేసుకొని బాగా వేగిన
చూడండి, మసాలా దినుసులన్నీ బాగా వేగిపోవాలి. ఈ బటర్ నూనె కలిసిన తర్వాత జీడిపప్పు కూడా ఒక గుప్పుడు వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. హెల్త్ కూడా మంచిది కదా, పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తారనమాట జీడిపప్పు వేస్తే. నాకైతే చాలా చాలా ఇష్టం, బాగా తింటా నేను. మామూలుగా అంటే ఈ అన్నంలో, పులిహోరలో అట్లా వచ్చే జీడిపప్పు అంటే నాకు ఇష్టం. సేమియాలలో వచ్చేటివి. బాగా వేగిన తర్వాత మనకి ఆనియన్స్ కావాలి వేపుకున్నవి. పచ్చిమిర్చి ఒక 4-5 ఇలా సన్నగా చీరి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీలో మంచిగా పడుతుంది అనమాట వాసన అనేది. ఇంకా వేపిన ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఒక 2 పెద్ద గుప్పులతో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద చెంచాడు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేపుకోవాలి మంచిగా. మంచి వాసన వస్తుంది అసలు బిర్యానీ, మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇవి వేపుతూ ఉంటేనే మంచి వాసన వస్తుంది అనమాట. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కారం మనకు టేస్ట్కి తగ్గంత, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా. మొన్న మేము ఇంట్లో చేసి చూపించాం కదా గరం మసాలా, ఆ గరం మసాలానే వాడతాం మేము. చాలా బాగుంటుంది టేస్టు. మీరు కూడా అలా ట్రై చేయండి ఇంట్లోనే చేయడానికి. ఈ గ్రేవీ అయితే మంచిగా మగ్గిపోతుంది మనకి, ఉల్లిపాయలు కూడా ఉడికిపోయి దీంట్లో మసాలా మొత్తం దీనికి పడుతుంది, కారము ఇదంతా. మనం గోంగూర వేసిన తర్వాత ఆ పులుపు, ఈ కారము, ఈ ఘాటు, ఉల్లిపాయల టేస్టు, పచ్చిమిర్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. గోంగూర మంచిగా మనకు ఒకసారి ఇలా మెదుపుకొని మెత్తగా వేసేసుకుంటే బాగుంటుంది. మీకు అలా ఆకులుగా ఆకులుగా కావాలన్నా కూడా అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, వేరే లెవెల్ అనమాట అసలు గోంగూర. గోంగూర దమ్ బిర్యానీ ట్రై చేయండి. ఒక పెరుగు డబ్బా వేసేసుకోవాలి, ఒక పావు కేజీ ఉంటుంది కదా అదనమాట.
వేసి బాగా ఉండలు లేకుండా పెరుగు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిసిపోయిన తర్వాత చూడండి మనకైతే ఇంకా గ్రేవీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నం రెడీ చేసేసుకుందాం. నేను ముందుగా బాస్మతి బియ్యం 2 గ్లాసులు నానబెట్టుకుని పెట్టుకున్నా ఒక గంట పాటు. దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఉంటే కొత్తిమీర, కొంచెం ఈ గరం మసాలా వేసి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం ఉంటే వేసేసుకుని, కొంచెం నూనె కూడా వేసుకోండి ఉంటే కనుక, నచ్చితే కనుక. కొత్తిమీర పుదీనా కూడా వేసి బాగా ఉడికించిన తర్వాత ఇక నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక లేయర్ వేసి దాంట్లో కొత్తిమీర పుదీనా వేసి కొన్ని ఉల్లిపాయలు కూడా వేసి ఇప్పుడు ఆ గ్రేవీ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఒక లేయరు అన్నం వేసుకోవాలన్నమాట. అది ప్రాసెస్ సింపుల్గా, చాలా సింపుల్గా అయిపోతుంది. చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు గోంగూర ఉన్నప్పుడు మీరు ఇలా ట్రై చేసి పెట్టండి, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది, చాలా మెచ్చుకుంటారు అందరూ. ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా సండే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చికెన్లో కూడా బాగుంటుంది ఇది. మేమైతే ఉట్టి అన్నమే తినేసినాం, కొంచెం పుదీనా పచ్చడి వేసుకుని, చాలా బాగుంది. ఎందుకంటే కార్తీక మాసం కదా, అందుకనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎక్కువగా మొత్తం అన్నం అంతా కలిపి చూపించలేదు, ఏమనుకోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడైతే మినీ వ్లాగ్ చేస్తున్నాం.